కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోకు ట్రంప్ చుక్కలు చూపుతున్నాడు. అవకాశం దొరికిన ప్రతిసారి ట్రూడోను ట్రంప్ గిల్లుతున్నాడు. క్రిస్మస్ సందర్భంగా ట్రూడోను మరోసారి కెనడా గవర్నర్ అంటూ సంబోధించాడు. అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా చేరితే పన్నులను అరవై శాతం తగ్గిస్తామని కవ్వించాడు. అయితే ఇలాంటి వ్యాఖ్యలు ఒకసారి రెండుసార్లు చేస్తే ఫన్నీగా ఉంటుంది. కానీ ట్రంప్ పదే పదే చేయడం అంటే ట్రూడోను అవమానించడానికే చేస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ట్రూడోను ఎందుకు ట్రంప్ టార్గెట్ చేసుకున్నాడు? రెండు వేల పంతొమ్మిది నాటి ట్రూడో జోక్ను ట్రంప్ ఇంకా మర్చిపోలేదా? ట్రూడోపై ట్రంప్ జోకులు పేల్చడానికి కారణాలు ఏంటి? Watch the story.
ట్రూడోను పదే పదే ట్రంప్ ఎందుకు కవ్విస్తున్నాడు? ట్రూడోతో ట్రంప్కు వ్యక్తిగత వైరముందా? రెండు వేల పంతొమ్మిదిలో ట్రంప్పై ట్రూడో జోకేంటి? క్రిస్మస్ సందర్భంగా ప్రపంచ నాయకులందరూ ప్రజలకు శుభాకాంక్షలు చెప్పారు. ఈ సందర్భంగా ప్రజలు శాంతియుతంగా, సంతోషంగా జీవించాలని కోరుకున్నారు. మరికొందరు మాత్రం విభేదాలను తగ్గించుకునేందుకు ఈ పండుగ విషెస్ను వాడుకుంటారు. ఈ క్రమంలోనే అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కానీ ట్రంప్ విషెస్ మాత్రం ఇతర నాయకులకు భిన్నంగా ఉన్నాయి. ట్రంప్ శుభాకాంక్షల్లో ఏముందో చూద్దాం. కెనడా గవర్నర్ జస్టిన్ ట్రూడోకు ట్రంప్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపాడు. అమెరికా యాభై ఒకటవ రాష్ట్రంగా కెనడా మారితే పన్నులు అరవై శాతానికి పైగా తగ్గిస్తామని ట్రంప్ చెప్పాడు. కెనడా వాణిజ్యాలు కూడా రెట్టింపవుతాయన్నాడు. ప్రపంచంలో మరే దేశానికి కల్పించనంత భద్రతను కెనడాకు కల్పిస్తామని ట్రంప్ చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలు అమెరికాకు కాబోయే కొత్త అధ్యక్షుడి నుంచి వచ్చాయి. కెనడాలో తమ దేశంలో చేరిపోవాలని ట్రంప్ బహిరంగంగా అడుగుతున్నాడు. ఇలా అడగడం ఒకటి రెండు సార్లైతే ఫన్నీగా ఉంటుంది. కానీ పదే పదే అలాంటి వ్యాఖ్యలు చేయటం అవమానించడమే. వాస్తవానికి ట్రంప్కు అవకాశమే దొరికిన ప్రతిసారీ కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోను లక్ష్యంగా చేసుకుంటున్నాడు. ట్రూడోను అవమానానికి గురిచేస్తున్నాడు. అయితే దీనిపై ట్రూడో ఏమంటున్నాడు? సింపుల్గా చెప్పాలంటే ట్రంప్ వ్యాఖ్యలపై ట్రూడో ఏం మాట్లాడటం లేదు. నిజం చెప్పాలంటే ట్రంప్ వ్యాఖ్యలను ట్రూడో పట్టించుకోవటం లేదు. తన ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడంలో ట్రూడో బిజీగా ఉన్నాడు. అంతేకాదు, ట్రంప్ను ఎదుర్కొనే అవకాశమే ట్రూడోకు లేదు. అయితే ట్రూడోపై ట్రంప్ జోకులు మళ్లీ మళ్లీ పేలుస్తూ ఉండటంతో కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అసలు ట్రూడోను ఎందుకు ట్రంప్ ఇష్టపడటం లేదు? వాస్తవానికి ఇతర నేతలను కూడా ట్రంప్ లక్ష్యంగా చేసుకుంటున్నాడు. కానీ ట్రూడో మాత్రం సపరేటు. ట్రూడోను ట్రంప్ పర్సనల్గా తీసుకుంటున్నాడు. దీనికి మూడు కారణాలున్నాయి. మొదటి కారణం భావజాలం. ట్రూడో తనకు తానుగా ఉదారవాది ప్రియుడుగా మారాడు. ఎల్జీబీటీక్యూ, వాతావరణ మార్పులు, మైనార్టీల హక్కులు వంటి వాటికి ట్రూడో అనుకూలంగా ఉంటాడు. కానీ ట్రూడోకు ట్రంప్ పూర్తిగా వ్యతిరేకం. ట్రంప్ సాంప్రదాయవాదులకు హీరోగా మారాడు. ఇక రెండో కారణం ఏమిటంటే ట్రంప్ బద్ధశత్రువులైన నాయకులతో ట్రూడో సన్నిహితంగా ఉంటాడు. ట్రంప్ను రాజకీయాల వైపు వచ్చేలా చేసిన వ్యక్తి బరాక్ ఒబామా. ఒబామాతో ట్రూడోకు సన్నిహిత సంబంధాలున్నాయి. వాస్తవానికి ట్రూడోకు ఒబామా రెండుసార్లు మద్దతిచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒకసారి, రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో మరోసారి ట్రూడోకు ఒబామా అనుకూలంగా వ్యవహరించారు. ట్రూడోకు ఒబామా మద్దతివ్వడాన్ని ట్రంప్ అస్సలు ఇష్టపడటం లేదు. ఇక మూడో కారణం, తొలిసారి ట్రంప్ అధ్యక్షుడైనప్పుడు ట్రూడో చర్యలు ఆగ్రహం కలిగించాయి. రెండు వేల పంతొమ్మిదిలో నాటో నాయకుల శిఖరాగ్ర సదస్సుకు యునైటెడ్ కింగ్డమ్ ఆతిథ్యమిచ్చింది. ఈ సమావేశానికి ట్రంప్తో పాటు ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్, అప్పటి బ్రిటన్ ప్రధాని బోరిస్ జాన్సన్, కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో, డచ్ ప్రధాని రుట్టేతో పాటు ఇతర నాయకులు హాజరయ్యారు. ఈ సమావేశంలో మాక్రాన్, ట్రూడో, జాన్సన్, రుట్టే గుమిగూడారు. అక్కడ ట్రూడో కొన్ని జోకులు పేల్చాడు. అయితే వాళ్లు మాత్రమే నవ్వుకుంటే ఇక్కడ సమస్య లేదు. కానీ వాళ్ల జోకులు మైక్లో స్పష్టంగా వినిపించాయి. ట్రంప్ను ఉద్దేశించి ట్రూడో ఆ జోకులు పేల్చాడు. ట్రంప్ నలభై నిమిషాలకు పైగా ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడాడు. కానీ అతడి టీం నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయిందని ట్రూడో పగలబడి నవ్వాడు. ఈ వీడియో చూసిన తర్వాత ట్రంప్ ఆగ్రహానికి గురయ్యాడు. ట్రూడో రెండు ముఖాలున్న దారుణమైన వ్యక్తంటూ ట్రంప్ మండిపడ్డాడు. అంతేకాదు, నాటో సమావేశం ముగియకముందే ట్రంప్ అప్పట్లో వెళ్లిపోయాడు. నాటో రక్షణ బిల్లును కెనడా రెండు శాతం చెల్లించటం లేదని ట్రంప్ అప్పట్లో విమర్శించాడు. ట్రూడో జోక్ విషయంలోనూ ఇదే విషయాన్ని ప్రస్తావించాడు. రెండు శాతం రక్షణ బిల్లును చెల్లించాల్సిందేనని తాను పట్టుబడడంతో ట్రూడో అసంతృప్తికి గురైనట్టు ట్రంప్ తెలిపాడు. వాస్తవం చెప్పాలంటే ట్రంప్ టఫ్ అధ్యక్షుడు. అతడు తన నోటిని ఏమాత్రం అదుపులో పెట్టుకోడు. నోటికి వచ్చింది వాగేస్తాడు. ఎవరిపైనైనా నిప్పులు చెరుగుతాడు. ట్రంప్ గురించి రెండంశాలు మనం తెలుసుకోవాల్సిందే. మొదటిది, ట్రంప్ బలంగా స్పందిస్తాడు. రెండోది, తన ప్రత్యర్థులను ట్రంప్ కొన్నిసార్లు క్షమించేస్తాడు. ట్రంప్ మొదటి టర్మ్లో అతడి వ్యవహార శైలిని చూడండి. ట్రంప్ ప్రధాన శత్రువు కిమ్ జాంగ్ ఉన్. ఉత్తర కొరియా నియంతను రాకెట్ మ్యాన్గా, ఉన్మాదిగా ట్రంప్ విమర్శించాడు. కిమ్పై అణ్వాయుధాలను ప్రయోగిస్తానంటూ ట్రంప్ బెదిరింపులకు దిగాడు. కానీ అదే డొనాల్డ్ ట్రంప్ ఉత్తర కొరియా అధ్యక్షుడిని కలిశాడు. ఒక్క ఏడాదిలోనే కిమ్తో ట్రంప్ మూడుసార్లు సమావేశమయ్యాడు. చేత్తో రాసుకున్న లేఖలను కూడా ఇరువురూ మార్చుకున్నారు. డొనాల్డ్ ట్రంప్తో కలిసి పనిచేయాలంటే మార్గాలను అన్వేషించాల్సిందే. అప్పటి జపాన్ ప్రధాని షింజో అబే తెలివిగా వ్యవహరించాడు. ట్రంప్తో బెంజమిన్ నెతన్యాహు కలిసిపోయాడు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్, భారత ప్రధాని నరేంద్ర మోడీ సైతం ట్రంప్తో స్నేహం చేశారు. కానీ ట్రూడో మాత్రం ట్రంప్ను కలవలేకపోయాడు. పశ్చిమ దేశాలకు చెందిన సాంప్రదాయ నాయకుడిలా ట్రంప్ ఉండడు. సాధారణంగా పశ్చిమ దేశాలు చేపట్టే దౌత్యం ట్రంప్తో వర్కౌట్ అవ్వదు. కానీ ఇప్పుడు మళ్లీ ట్రంప్ అధికారం చేపట్టబోతున్నారు. ట్రంప్తో సంబంధాలు కావాలనుకుంటే వినూత్నంగా ఉండాలి. ట్రంప్ ఎదుట వ్యూహాలను, పరిపక్వతను ప్రదర్శించాల్సిందే. అవేవీ ట్రూడో బలాల్లో లేవు. అందుకే ట్రంప్తో వైరాన్ని పెట్టుకున్నాడు. ఇప్పుడు ట్రూడోకు ట్రంప్ మాత్రమే సమస్య కాదు, అతడి సొంత ఎంపీలు కూడా ట్రూడోను వ్యతిరేకిస్తున్నారు. ప్రస్తుతం పార్లమెంటులో ట్రూడో పార్టీకి తగినంత మెజారిటీ లేదు. వాస్తవానికి వచ్చే ఏడాది అక్టోబర్లో కెనడా సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. కానీ ఈ ఎన్నికలు ముందే వచ్చే అవకాశముంది. ఎందుకంటే ట్రూడోకు ప్రధాన మద్దతుదారు ఎన్డీపీ.
ఎన్డీపీ అంటే న్యూ డెమోక్రటిక్ పార్టీ. ఈ పార్టీకి జగ్మీత్ సింగ్ నాయకత్వం వహిస్తున్నాడు. అయితే ఇటీవల ట్రూడో పార్టీకి ఇస్తున్న మద్దతును జగ్మీత్ సింగ్ వెనక్కి తీసుకున్నాడు. అయితే ట్రూడోకు మద్దతు ఉపసంహరణ తర్వాత అవిశ్వాస తీర్మానాలను విపక్ష పార్టీ మూడుసార్లు ప్రవేశపెట్టింది. కానీ జగ్మీత్ సింగ్ అవిశ్వాసానికి మద్దతివ్వలేదు. అయితే తాజాగా ట్రూడో ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతామని అదే జగ్మీత్ సింగ్ వెల్లడించాడు. ప్రస్తుతం కెనడాలో శీతాకాల సమావేశాలున్నాయి. జనవరిలో తిరిగి పార్లమెంటు సమావేశాలు ప్రారంభమవుతాయి. దీంతో జనవరిలో ట్రూడో ప్రభుత్వం అవిశ్వాసాన్ని తప్పకుండా ఎదుర్కోవాల్సిందే. మొత్తంగా రెండు వేల ఇరవై ఐదులో ట్రూడో మాత్రం ప్రధానిగా దిగిపోవటం ఖాయం.